శ్రీ గురుచరితము ముప్పది ఎనిమిదవ అధ్యాయము. ఉపాసనాకాండ ప్రారంభము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. జయ జయ శ్రీ నృసింహ సరస్వతి జయ జయ. నామధారకుడు సిద్ధముని పాదములకు నమస్కరించి గురు మహత్యమును వినిన కొలదియు ఇంకను వినవలయును, తృష్ణ అధికమగుచున్నది. కాన దయయుంచి తరువాత జరిగిన గురుచరిత్రను నాకు వినిపించి నా మనస్సును శాంతిపరచుడని ప్రార్థించ సిద్ధముని ఇట్లు చెప్పుచున్నాడు. నీ ప్రశ్న వలన నాకును కడు సంతసమైనది. నీ నిమిత్తము గురుకథను మధ్య మధ్య మరచుచున్న నాకు తిరిగి స్మరించు భాగ్యము ఘటించుచున్నది. గంధర్వపురమున జరిగిన చిత్రమైన గురులీలను ఒకటి చెప్పుచున్నాను వినుము. గురుమూర్తి మహత్యమును విని అనేక మంది ధనికులైన భక్తులు గణగాపురము వచ్చి గురుమూర్తిని దర్శించి వారికి శిష్య సమేతముగా పక్వాన్నములతో భిక్షలు చేయుచుండెడివారు. ఇట్లు నిత్యము అచట బ్రాహ్మణ సమారాధనలు జరుగుచుండెడివి. బ్రాహ్మణ సమారాధనమే లేని దినమే కానరాకుండెను. ఇట్లుండ ఒక దినమున కాశ్యప గోత్రజుడైన భాస్కరుడను పేరుగల ఒక బీద బ్రాహ్మణుడు స్వామివారికి భిక్ష చేయవలయునను కోరికతో గణగాపురము వచ్చి భక్తితో స్వామివారి పాదములకు సాష్టాంగమున వందనమాచరించెను. బీదవాడు అగుటచే ముగ్గురకు మాత్రమే సరిపోవు తండులములను మిగిలిన పదార్థములను పై ఖర్చుకుగాను తగినంత ద్రవ్యమును తన వస్త్రమున మూటగట్టుకుని వచ్చి మఠమున నివసించెను. ఆ దినమున సమారాధనము చేయువార్లచే ఆహ్వానింపబడి అందరితో పాటు తానును భుజించి రాత్రికాలమున స్వస్థముగా మఠముననే నిద్రించెను. ఇట్లెన్ని దినములో గడచెను. అతనికి తాను తెచ్చిన స్వల్ప పదార్థముతో స్వామివారికి భిక్ష చేసేదనని చెప్పుటకు కూడా సిగ్గు ఆగుచుండెను. స్వామివారి శిష్యులు ఇతని వలన ఇతని అభిప్రాయమును గ్రహించి అతనిని పరిహసించి, ఒక్కరికైనా సరిపోని పదార్థముతో శిష్య సమేతముగా స్వామివారికి భిక్ష ఎట్లు చేయగలవు? అట్లు చెప్పుటకు నీకు సిగ్గైనా లేదా? రేపు నీవు తెచ్చిన పదార్థము వండి బీదవారికి మాధూకరము పెట్టుమనిరి. ఇటుల మూడు నెలలు జరిగెను. నిత్యము స్వామివారితో పాటు తానును సమారాధనమున భుజించి రాత్రి తాను తెచ్చిన సామాగ్రి మూట తలక్రింద నిడుకొని, నాకు స్వామివారి భిక్ష చేయు భాగ్యము లేకపోయే గదా, అందరూ నన్ను పరిహసించుచున్నారు, దైవహీనుడు నేనేమి చేయుదునని విచారించుచు నిద్రించుచుండెను. గురుమూర్తి సర్వజ్ఞులుగా భాస్కరుని భక్తికి సంతసించి ఒక దినమున అతనిని పిలిచి, రేపు నీవే మాకు భిక్ష ఎనర్చుము, శుచిగా పాకమునర్చుము అన అతడు ఆనందభరితుడై మరునాడు పణ్యవీధికి వెళ్ళి తన వద్దనున్న ద్రవ్యముతో నెయ్యి శాకములు తెచ్చి స్నానమునర్చి పాకము చేయ ప్రారంభించెను. అదే దినమున మరి ఒకరు స్వామిని భిక్షకు ప్రార్థించ స్వామివారు, ఈ దినమున భాస్కరుడు భిక్ష చేయునుగాక వీలు లేదు అనిరి. బ్రాహ్మణులందరూ, హా దైవమా, నిత్యము స్వామివారితో పాటు మృష్టాన్నము భుజించుచుంటిమి, నేడి బీద బ్రాహ్మణుడెట్లు తటస్థమయ్యనని చింతించుచుండ గురుమూర్తి అది గ్రహించి వారలతో, మీరందరూ నిత్యము వలె కుటుంబ సమేతముగా వచ్చి నా వద్దనే భుజింపుడు అని అనిరి.
గ్రామస్తులు స్వామివారి వద్ద శిష్యులచే ఇవ్వబడిన పదార్థము చాలగలదు, కాన మనందరకు కూడా పాకము చేయింతునని భావించి వెళ్ళిరి. గురుమూర్తి భాస్కరుని పిలిచి, ఈ దినము ఎక్కువ మంది బ్రాహ్మణులు భోజనమునకు ఏతించెదరు, కాన శీఘ్రముగా పాకము చేయుమన ఆ బ్రాహ్మణుడు పాకము సిద్ధమయ్యేననెను. స్వామివారు బ్రాహ్మణునితో, నీవు నది వద్దకు వెళ్ళి బ్రాహ్మణులతో పాకము సిద్ధమైనది, గురువాజ్ఞ అయ్యను, కాన మీరందరూ శీఘ్రముగా భోజనముకు రండని పిలువమని చెప్ప ఆ బ్రాహ్మణుడు నదికి వెళ్ళి బ్రాహ్మణులతో పాకము సిద్ధమైనది, మిమ్ముల భోజనముకు రమ్మని గురుమూర్తి చెప్పిరని అన వారు, నీవు చేసిన పాకముతో స్వామివారికి భిక్ష నర్చము, స్వామివారు మాకందరకు వంట చేయించెదరు, ఆలస్యం కాగలదు, ఇప్పుడే వచ్చి ఏమి చేసేదము, కాన రామని నిరాకరించిరి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు గురుమూర్తితో, స్వామి భిక్షకు దయచేయుడు, బ్రాహ్మణులు నేడు మా గృహములందే భుజించెదమని ఏమేమో చెప్పుచూ పరిహసించుచున్నారని చెప్ప స్వామివారు, నేను బ్రాహ్మణులందరితో కలిసి భిక్ష చేయుదును గాని ఒంటరిగా నీ భిక్ష స్వీకరించువాడను గాను అని అన బ్రాహ్మణుడు స్వామివారి మహిమ తెలిసిన వాడగుటచే వారి వాక్యము కామధేనువని మనస్సున విశ్వసించియు స్వామివారితో, స్వామి మీ ఆజ్ఞకు నేను బద్ధుడను, కాని నా వాక్యమును వారు విశ్వసించుటలేదు, నేనేమి చేయుదునన స్వామివారు తన శిష్యుని పిలిచి, నీవు వెళ్ళి బ్రాహ్మణులందరూ వెంటనే భోజనమునకు ఆహ్వానింపుము అని పంప అతడు గురుమూర్తి ఆజ్ఞను వారలతో చెప్ప వారందరూ స్నానములు నడిచి మఠమునకు వచ్చిరి. అప్పుడు స్వామివారు బ్రాహ్మణునితో, నీవు వీరినందరినీ కుటుంబ సమేతముగా ఇచ్చట భుజింపుడని ప్రార్థించుమన అతడు అట్లే ఉనర్చెను. అతట చేరిన బ్రాహ్మణులు అతనిని పరిహసించిరి. నీవు వండిన పదార్థము ఇంతమందికి ఏమి సరిపోవును, ఒక్కొక్కరకు ఒక్క మెతుకైనా రాదు కదా, మమ్ములను ఆహ్వానించుటకు నీకు సిగ్గైనా లేదా అని అనుచుండిరి. గురు మహిమను తెలిసిన వృద్ధులు మాత్రము అతనిని పరిహసించకుడు, గురుమూర్తి చెప్పమన్న రీతిని అతడు పలికెను, అతనిదేమి దోషము అనిరి. బ్రాహ్మణులు వరుసలుగా రీతిని కూర్చుండిరి. విస్తళ్ళు వేయబడెను. భాస్కరుడు గురుమూర్తికి భక్తితో షోడశోపచారములతో పూజ నర్చి నీరాజనమిచ్చెను. గురుమూర్తి భాస్కరునితో, నీవు చేసిన పాకమును పాత్రలతో సహా తెచ్చి నా సమక్షమున ఉంచమనెను. అతడు అట్లొనర్చెను. తన చాటీ వస్త్రమును ఇచ్చి దానితో నా పాకమును కప్పమన అతడట్లొనర్చెను. స్వామివారప్పుడు తన కుండలములోని ఉదకమును చేత తీసుకుని మంత్రించి ఆ ఉదకమును పాకము మీద చల్లి, నీవు వస్త్రమును తీయక పాత్రాంతరములతో పదార్థముల తీసుకొని యథేష్టముగా వడ్డింపమని ఆజ్ఞాపించిరి. భాస్కరుడు అట్లునర్చెను. తీసిన కొలదియు పదార్థములు నిండుచుండెను. ఆ ఆశ్చర్యము చూచి అనేక మంది బ్రాహ్మణులు వడ్డనకు లేచిరి. ఏ పదార్థము ఏ పాత్ర నుండి ఎంత తీసినా తక్షణమే ఆ పాత్రము పూర్వము వలె పూర్తిగా నుండెను. వడ్డన పూర్తి అయ్యెను. అందరూ భుజించుటకు ప్రారంభించిరి. భాస్కరుడు బ్రాహ్మణుల స్వస్థ మనస్కులై భుజించుడు, కావలసిన పదార్థముల యథేష్టముగా అడుగుడని ప్రార్థించెను. బ్రాహ్మణులు కంఠము వరకు తింటిమి, ఇట్లెన్నడూనూ భుజింపమైతిమి అనిరి. అందరూ భుజించి హస్తముల కడుగుకొనిరి. అందరికీ తాంబూలము లివ్వబడెను. భుజించిన వారి విస్తళ్లు తీసివేయబడి స్థలము శుద్ధము చేయబడెను. అప్పుడు గురుమూర్తి గ్రామములో ఇంకెవరైనా బ్రాహ్మణులు, స్త్రీలు, బాలురు కూడా భుజించకనున్న వచ్చి భుజింపుమని ఆజ్ఞనీయ అట్లే గ్రామస్తులైన బ్రాహ్మణులు, స్త్రీలు, బాలురు అందరూ భుజించి వెళ్ళిరి. స్వామివారు గ్రామస్తులైన శూద్రులను, అంత్యజులను స్త్రీ పుత్ర సమేతముగా పిలిపించి వారలకు కూడా భోజనమిడుమని ఆజ్ఞనీయ బ్రాహ్మణుడు అట్లనర్చెను. గురుమూర్తి బ్రాహ్మణునితో అందరూ భుజించిరా, గ్రామంలో నెవరైనా భుజించని వారున్నచో వచ్చి భుజింపమని దండోరా వేయించమని ఆనతిచ్చింది. బ్రాహ్మణుడు అట్లనర్చెను. అందరూ భుజించినందున ఎవ్వరైనా రారైరి. అప్పుడు గురుమూర్తి నీవు భుజించమని బ్రాహ్మణునికి చెప్పిరి. అతడును భుజించెను. అప్పుడు గురుమూర్తి పాత్రముల మీద కప్పిన శాటీ తీయమనెను. బ్రాహ్మణుడట్లే తీసి చూడవండిన పదార్థమంతయు అట్లే ఉండెను. అప్పుడు గురుమూర్తి బ్రాహ్మణునితో, నీవు ఈ పదార్థమును భీమానదిలో పడవేసిరమ్ము, అందరి చేపలు కూడా నీ పదార్థముల భుజించగలవని చెప్ప ఆ బ్రాహ్మణుడు అట్లు నడిచెను. ఆ దినమున జరిగిన ఈ గురులీలను చూసి అందరూ ఆశ్చర్యమంత్రి. స్వల్పదార్థముచే గురుమూర్తి నాలుగు వేల మందికి పైగా అన్నదానము చేసిరి. గురుమూర్తి బ్రాహ్మణుని భక్తి శ్రద్ధలకు సంతసించి నీవు లక్ష్మీ సంపన్నుడవై పుత్ర పౌత్రాభివృద్ధి నొందుమని ఆశీర్వదించిరి. కొంతమంది విజ్ఞులు గురుమూర్తి అన్నపూర్ణను స్మరించెనుగాన అన్నము అక్షయము అయ్యను అనిరి. మరికొందరు పూర్వము దూర్వాసుడు శిష్య సమేతముగా పాండవుల పరీక్షింపరాగా ద్రౌపది కృష్ణుని స్మరింప కృష్ణుడేతెంచి ద్రౌపదిని సంకటము నుండి రక్షించుట వింటిమి. ఈ గురుమూర్తి భాస్కరుని అవమానము నుండి రక్షించుట కాపాడుట నేను చూడగలిగితిమి అనిరి. స్వామివారు మనుష్యమాత్రులు గారు, త్రిమూర్తి అవతారులే కాకుండా ఇంతటి సామర్థ్యం ఎవరికైనా కలుగునా? ఇట్టి శ్రీవారి మహిమ నిన్ననెవరి తరము? ఇట్టి వారిని మనుష్యునిగా తలచువారు తప్పక అధోగతి పాలగుదురు. ముగ్గురకు సరిపోని పదార్థముతో నాలుగు వేల మందికి అన్నదానము నర్చిరి. మరణించిన వారికి ప్రాణములిచ్చిరి. ఈ చిత్రముల కనులారాగాంచితిమి. త్రివిక్రమ భారతికి విశ్వరూపము చూపిరి. గ్రామ మధ్యమున గొడ్డుబోతు బర్రెతో పాలు పితికించుటయూ జూచితిమి. హీనజాతి వానిచే వేదముల పలికించిరి. భక్తునకు కాశీ గయా ప్రయాగలను ఒకే రోజున దర్శింపజేసిరి. ఇట్టి అమితమైన మహిమలెన్నియో కనులారా చూచితిమి. ఇట్టి సామర్థ్యము ఈశ్వర స్వరూపులైన వారికే తప్ప మరి ఎక్కడా గాంచము. ఎంతయో శ్రమపడిననే ఆరాధించిననే దేవతలు ప్రసన్నులగుదురు. గురుమూర్తి అట్లుగాక దర్శన మాత్రముననే భక్తుల కామముల పూర్తి చేయుచున్నారు అని అందరూను గురులీలల వెయ్యి నోళ్లతో కొనియాడిరి. ఇట్లు గురుమూర్తి ఖ్యాతి సర్వత్ర విఖ్యాతి నొందెను. ఎందరో గురుమూర్తికి శిష్యులగుచుండిరి. నానా రాష్ట్రముల నుండి గురుమూర్తిని సేవించవచ్చుచుండిరి. శిష్య మనోభావనను అనుసరించి గురువు వారల పట్ల ప్రసన్నుడగుచుండునని ఇట్టి గురుచరిత్రమును సిద్ధముని నామధారకునకు చెప్పెను. ఇది గురుచరిత్రమున ముప్పది ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.